Hello friends, welcome to my channel. Friends, మన ఛానల్లో రేపటి నుంచి అయితే నేను స్టిచ్చింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ రోజుల్లో స్టిచ్చింగ్ అనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళకి అనేది చాలా అవసరం. సో అందుకని చెప్పేసి రేపటి నుంచి అయితే స్టిచ్చింగ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. మనం స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు ఎవరైనా సరే మనకి ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చూపిస్తారండి. సో రేపటి నుంచి పేపర్ కటింగ్ అయితే నేను చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. సో అసలు స్టిచ్చింగ్కి మనకు అసలు ఏమేమి అవసరం అవుతాయి అనేది ఒక ఐడియా కోసం అయితే ఇప్పుడు నేను అసలు మీకు చూపిస్తున్నాను ఏమేమి అవసరం అవుతాయి అనేది అయితే. సో మనకైతే ఫస్ట్ అయితే పేపర్, న్యూస్ పేపరు, అలాగే సిజర్ అండి. ఒక మంచి సిజర్ అయితే కావాలి. కటింగ్ అయితే మనకి ఒక మంచి కత్తిర అయితే కావాలి. అలాగే స్కేల్ కావాలండి. ప్లాస్టిక్దైనా పర్లేదు, లేదంటే చెక్క స్కేల్ అయినా పర్లేదు. మనం కొలతలు పెట్టుకున్న తర్వాత వాటిని మనం కరెక్ట్గా గీసుకోవడానికి అయితే స్కేల్ అయితే కంపల్సరీ కావాలి. స్కేల్తో గీసుకుంటేనే మనకి లైన్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. స్కేల్ కావాలి. అలాగే థ్రెడ్స్ కూడా కావాలి మనకి, దారపంతిలు కూడా, దారాలు కూడా కావాలి. ఇంకా టేప్, కొలతలు పెట్టుకోవడానికి ఒక మంచి టేప్ అనేది అవసరం. అలాగే బాపిను, అలాగే కేసు, అవి రెండు కూడా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకు అవసరం అవుతాయి కదా. బాపిను, కేసు కావాలి. అలాగే మనం కొలతలు పెట్టుకోవడానికి ఒక క్రయాన్, అలాగే ఒక పెన్. పేపర్ మీద అయితే మనం పెన్తో పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది, చెరగకుండా ఉంటుంది, గీసుకోవడానికి కొలతలు పెట్టుకోవడానికి కూడా మనకి బాగుంటుంది. కాబట్టి న్యూస్ పేపర్ మీదకి పెన్ తీసుకున్నాను. అలాగే క్లాత్ మీద పెట్టుకోవడానికి అయితే క్రయాన్ ఒకటి తీసుకున్నాను కొలతలు పెట్టుకోవడానికి. అలాగే మనకి నీడిల్స్, సూదులు కూడా అవసరం. మిషన్ సూది, అలాగే చేతి పని చేసుకునే సూది కూడా మనకి, సూదులు కూడా అవసరము. అలాగే ఒక క్లాత్ తీసుకున్నానండి, కాటన్ క్లాత్ కూడా కావాలి. మనం పేపర్ కటింగ్ వచ్చిన తర్వాత క్లాత్ మీద అయితే చిన్న చిన్న కొలతలతో క్లాత్ కటింగ్ అయితే నేర్చుకుంటాము. సో ఫస్ట్ పేపర్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్న కొలతలతో క్లాత్ కటింగ్ కూడా మనం నేర్చుకుందాము. సో రేపటి నుంచి అయితే మన ఛానల్లో ఈ వీడియోస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా ఇంకా మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్ మన ఛానల్ చూడాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.